Telugu Desam party ఆవిర్భావం నుంచి మనం గెలిచినా ఓడినా నిరంతరం తెలుగుదేశం పార్టీకి పట్టం కడుతున్నటువంటి ఉత్తరాంధ్ర ప్రాంతం అయితే, అందులో విశాఖపట్నం అర్బన్ ఏరియా ఎప్పుడూ తెలుగుదేశం పార్టీ గెలుస్తున్నటువంటి సంగతి మనందరికి కూడా తెలుసు. అందులో భాగంగా మొన్నను శాసనసభ ఎన్నికల్లో రాష్ట్రంలో తెలుగుదేశం పార్టీ నష్టపోయిన విశాఖపట్నం కార్పొరేషన్లో 4 స్థానాలు మనం గెలిచామంటే చంద్రబాబు నాయుడు గారు, తెలుగుదేశం పార్టీ ఆ విశాఖపట్నంకు ఉన్నటువంటి అవినాభావ సంబంధం ఎలాంటిదో మనందరికి కూడా తెలుసు. అయితే రాజకీయాలు మారాయి. మనం ఎప్పుడు కూడా ఇటువంటి రాజకీయాలు మనం ఎప్పుడు చూడలేదు. అధికారంలో ఉన్నప్పుడు నిరంతరం కష్టపడడం, ప్రజలకు ఏదైనా కష్టం వచ్చినా సుఖం వచ్చినా అందుబాటులో ఉండడం, అభివృద్ధి కార్యక్రమాలు చేయడం, సమస్యలుంటే ఎప్పటికప్పుడు పరిష్కరించడం మనం చేసేవాళ్ళం. ప్రతిపక్షంలో ఉంటే ప్రజల సమస్యలపైన పోరాటం చేసి ప్రభుత్వం దృష్టికి తీసుకొచ్చి అవి మనం పరిష్కారం చేయడం అనేది మన పార్టీకి మొదటి నుంచి వచ్చినటువంటి అలవాటు. కానీ ఈ 2.5 సంవత్సరాల్లో చాలా దారుణంగా మీరు కానీ నేను కానీ ఎప్పుడు ఊహించలేదు ఇటువంటి పరిణామాలు మన ప్రాంతానికి వస్తాయని.
మొన్న ఎన్నికల్లో కూడా మనం ఒకసారి చూస్తే అన్ని మున్సిపాలిటీల కంటే కూడా వీళ్ళు రాజధాని చెప్పి, మాయమాటలు చెప్పి, మొత్తం ల్యాండ్ గ్రాబింగ్ చేసి విశాఖపట్నం మీద పెద్ద ఎత్తున కుట్రలు చేసి అన్నీ చేశారు. ప్రజలు మనతో నిలిచారు. మొత్తం నలుగురిని ఎమ్మెల్యేలు గెలిపించారు. ఇప్పుడు కూడా 57లో 30 మనం గెలిచాం, 4 బీజేపీ జనసేన గెలిచారు. మనం ఇతరులైతే 7 మంది గెలిచారు. మన పొత్తుతో కూడా ముగ్గురికి వేరే వాళ్ళకి గెలిచారు. అంటే దీన్ని బట్టి చూస్తే Telugu Desam పార్టీ కంచుకోట విశాఖపట్నం మన మీద మంచి నమ్మకం పెట్టుకున్నారు. మనం కూడా అదే మాదిరిగా పార్టీ అన్ని విధాల ఎప్పుడు ఏ ఇబ్బంది వచ్చినా మనం చేశాం. ఈరోజు మన గవర్నమెంట్ ఉండుంటే, మనం చేసిన పనులన్నీ అయి ఉంటే విశాఖపట్నం నెక్స్ట్ లెవెల్ ఆఫ్ డెవలప్మెంట్కి వెళ్ళిపోయేది. ఉపాధిలో కానీ డెవలప్మెంట్ కానీ ఒకటి రెండు కాదు. అక్కడ డేటా సెంటర్ మొదలుకొని, కన్వెన్షన్ హాల్ మొదలుకొని, ఎయిర్పోర్టు, మెట్రో, ఇంకా ఇండస్ట్రీస్, హోటల్స్ అన్నీ కూడా పెట్టాం. అన్నీ కూడా ఇది అయిపోయి ఇప్పుడు కబ్జాగా మొత్తం ఇష్టానుసారంగా ఎక్కడికక్కడ ఇది చేస్తున్నారు.